ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. కళ్యాణం కమనీయం కోమలై హరిద్రాక్షత రూపణ బహుకంకణ మాంగళ్య సూత్రాన్వితం కళ్యాణ ముహూర్తం ఆదిత్యాది నవగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వర్గీయ శంకరం గారి ఏకైక కుమార్తె స్వాతిని చెంచురామయ్య గారి కుమారుడైనటువంటి శేఖర్కిచ్చి వివాహం చేయించవలసిందిగా పెద్దలు సుముహూర్తం నిశ్చయించినారు గాన ఇదిగో ఈ లగ్న పత్రికను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. చెంచురామయ్య గారికి ఇవ్వండి.
పంతులు, పెళ్లి ముహూర్తం ఓకే, కానీ ఇప్పుడు లగ్న పత్రిక అందుకున్న ముహూర్తం కరెక్టేనా?
ఎంత మాట అన్నావు Suryam, ఈ రోజు చాలా దివ్యమైన రోజు, రథసప్తమి. ఊరు ఊరంతా ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
మంచి బిజినెస్ తీసుకురా ఇవాళ. పండపజే బాగున్నావా?
ఎరా ఆకురే, నీకు నాకు చాలా అవినాభావ సంబంధం ఉందరా.
ఎందుకట్ట?
నాది పర్స్ కటింగ్, నీది హెయిర్ కటింగ్.
నాకు అర్థం కాలేదే.
నేను షాప్ నుంచి వెళ్ళిన తర్వాత నీకే అర్థం అవుద్దిలే.
దా కూర్చో.
ఆగా కటింగ్ ఎంత?
ఎంత?
ఆగా గడ్డానికి ఎంత?
ఏం
ఆగా కటింగ్ వేసి గడ్డం ఎత్తే ఎంత?
ఆ పని?
ఏ ఆగా అసలు ముక్కుల్లోని చెవుల్లోని ఎంటుకలు కత్తిరించి క్లీన్ గా సేవ్ చేసి కటింగ్ ఎత్తే ఎంత?
ఓహో, నువ్వు పని చేయడానికి వచ్చావా, ప్రశ్నలు వేయడానికి వచ్చావా? కటింగ్ షాప్కి వచ్చి ఎక్కువ మాట్లాడకూడదని సామెత తెలుసా నీకు?
యా ఎందుకని?
ఎందుక? చేతిలో కట్ అవుతుంది కాబట్టి. రేయ్, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ బాడీలో ఏదో పాటు చేసి నా సునకరాజు చేసేవాడిని.
అదేంటది?
ఆ టేపు కాడు మొన్నే దుబాయ్ తెప్పించా. ఈ పాటలు విని సమ్మగా గొరికించుకుంటారని.
దా వచ్చి ముక్కులు ఎంటుకలు తీసే.
ఓరే నీ బిల్డప్ తగలయ్యా ముక్కెంట్రులుగా.
ఒరే బుజ్జి, నేను అవతల అర్జెంట్ గా వివాహానికి వెళ్ళాలరా. నువ్వు కాసేపు తప్పుకో, నేను చేయి చేసుకుని వెళ్ళిపోతాను.
నాకు కూడా అర్జెంట్ పని ఉంది.
లే రండి కూర్చోండి.
కూర్చోటం కంటే నిలబడితేనే నీకు ఈజీరా.
ఆహా,
చెయ్యి. అదేమిట్రా దాన్ని ఎక్కడ ఉంచావేమిటి? ఎవడన్నా డబ్బులు ఇవ్వకపోతే పురమాయిస్తావా ఏమిటి?
అబ్బే ఏముందండి, రోజుకి ఇద్దరు ముగ్గురుకో చెవ్వో ముగ్గు కట్ అవుతుంది కదా, దానికి లటక్కనేస్తాను, అది లపక్కని క్యాచ్ చేస్తుంది. పాప అది కూడా బతకాలి కదా.
ఒరే బుజ్జి, ఇక్కడ ఉంటే ఏ ముక్కో చెవో తినేస్తుంది.
ఏమండి ఏమండి కటింగ్ కటింగ్.
బాబు. రే, ఈ పాట ఎక్కడో విన్నట్టుందిరా.
ఆ షాప్ లోదే కంటిన్యూ అవుతుంది.
ఏమిటి కొట్టేశావా?
లేదు కత్తిరించా.
Congratulation sir.
Sir, నేను మాత్రం ఈ బొకే మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినందుకు ఇవ్వడం లేదు.
నాకు తెలుసురా, నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ఎంపీ సీటు బై ఎలక్షన్లో నాకే దక్కినందుకు ఇస్తున్నా.
సార్, నామినేషన్ వేయడానికి 200 వెహికల్స్ అయినా పెట్టమంటారా సార్?
200 ఏంటి, 1000 పెట్టండి అయ్యా. నా స్ట్రెంత్ సెంట్రల్ దాకా తెలియాలి.
అలాగే సార్, వెళ్ళొస్తాం సార్.
నమస్తే.
సార్, రాజ్యసభ సీటు రాకపోయినా లోక్సభ బై ఎలక్షన్లో మీకు ఎంపీ సీట్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
రాజ్యసభ సీటు పోగొట్టిన వాడు దొరకలేదన్న బాధ నాకుంది. నన్ను కొట్టిన ప్లాన్ నాశనం చేసిన వాడు నాకు దొరకాలి.
డాడీ, డాడీ, పర్సనల్గా మాట్లాడాలి.
సరే, నువ్వు వెళ్ళు. ఆలోచించద్దమ్మా, నువ్వు ఏం కావాలన్నా అడిగే. ఇవాళ నేను హ్యాపీగా ఉన్నాను. మీ డాడీ ఎంపీ కాబోతున్నాడు. నీ కోరిక ఏమిటో చెప్పు.
డాడీ, నేను Suryam అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను. పిన్నికి కూడా చెప్పాను. అతనికి ఆస్తి లేదు, చాలా పేదవాడు.
అలాగే, ఇప్పుడే వెళ్ళి అతన్ని తీసుకురా.
Thank you daddy. పిన్ని, పిన్ని, డాడీ ఒప్పుకున్నారు.
సార్, అమ్మాయి ఎవరినో ప్రేమించిందంటే ఇంటికి తీసుకురమ్మంటారండి సార్?
నేను పిలిస్తే తలుపు చాటు నుంచి సమాధానం చెప్పే నా కూతురు ఇవాళ ఎదురుగా నిలబడి ప్రేమించానని చెప్పిందంటే ఆ ధైర్యం దాంది కాదురా, వాడిదే. వాడిని నేను చూడాలి.
తీరుతుంది Suryam పెళ్లి మోజు, పెరుగుతుంది మనవాడికి.
ఆపండి.
మీ లవ్ సక్సెస్ అయింది కదా, మమ్మల్ని ఎంజాయ్ చేయనివరా?
మా పెళ్లికి మా నాన్న ఒప్పుకుంటారో లేదో అని భయపడ్డాను. మొత్తానికి ఏ మూడ్లో ఉన్నారో ఒప్పుకున్నారు. సూర్యాన్ని తీసుకురమ్మన్నారు. డాడీ ముందైనా కాస్త డీసెంట్ గా.
Don't worry Madhu, నన్ను చూడగానే మీ నాన్న ఫేస్ ఎలా వెలిగిపోతుందో నాకు తెలుసుగా.
మా డాడీ నువ్వు చూడలేదు కదా, అలా ఎలా చెప్తున్నా?
Face value.
నువ్వు ఇక్కడ ఇలాగే నాతో కబుర్లు చెప్తూ ఉండు, అక్కడ సత్తిగాడేమో మా డాడీ మనసు పూర్తిగా విరిచేస్తాడు. నువ్వు తొందరగా రా.
నాలుగు డబ్బులున్నదానం అనుకున్నాను కానీ నాలుగు అంతస్తులు ఉన్నదానం అనుకోలేదు.
అయితే ఇప్పుడు నా ప్రేమను వద్దనుకుంటావా?
నాకు నువ్వు కావాలి కానీ నీ వెనకున్న ఐశ్వర్యం వద్దు.
Thanks.
నమస్కారం అండి.
ఒక్కడు ఒకడే Suryam, చిక్కడు దొరకడు అతడే Suryam ఎక్కడికెళితే అక్కడ Suryam, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు Suryam.
పెద్దవారు నన్ను చూసి మీరు లేచి నిలబడడం మర్యాద కాదు. కూర్చోండి.
నా కూతురు కోరుకున్నవాడివి, ఈ ఇంటికే అల్లుడవుదాం అనుకున్న వాడివి కదా, ఆ మాత్రం మర్యాద ఇవ్వకపోతే ఎలా? కూర్చో. ఏం చదువుకున్నావు
డాడీ?
చెప్పు.
ఎంపీసీ సిఈసి.
అంటే?
ఎంపీసీ అంటే మంచి పనులు చేయడం, సిఈసి అంటే చెడుని ఎదిరించి చిత్త కొట్టడం.
ఓ, ఈ క్వాలిఫికేషన్స్ చూసేనా మా అమ్మాయి నిన్ను ప్రేమించింది?
ఈ ప్రశ్నకు మీ అమ్మాయి సమాధానం చెప్తేనే బాగుంటుంది.
అవును డాడీ, అతని ధైర్యం చూసి.
ఆ ధైర్యంతోనే నువ్వు వీధిలో ఎవరిని పడితే వాళ్ళని కొడతావా?
ఎవరిని పడితే వాడిని కొట్టనండోయ్, ఎవడు రాంగ్ రూట్లో వస్తే వాడిని కొడతా. అది కూడా మధులత పర్మిషన్ ఇస్తేనే.
అదేంటి?
కళ్ళ ముందు ఏది జరిగినా వెంటనే మధుకు ఫోన్ చేస్తాను. అది మంచో చెడు తను డిసైడ్ చేస్తుంది కదు మధు.
ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకోవడం కూడా చేతకాని వాడికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయమంటావు?
<laughs> స్టీరింగ్ ఆడవాళ్ళ చేతుల్లో ఉంటేనే మగాడు బండి సేఫ్గా వెళ్తుంది అంకుల్.
అంటే తను చెప్తే ఏ పనైనా చేస్తావా?
చేస్తాను.
ఏయ్, వీళ్ళు అంతేనయ్యా, నేనేం చెప్తే అది చేస్తాను. సపోజ్ ఈ కుర్రాన్ని గేట్ దాటినవు మాకండ్రా అన్నాను అనుకో, ఏమవుతుంది?
<laughs> ఇంటి కూడు తిన్నవాడు నీటుగా కొడతాడు, జైలు కూడు తిన్నవాడిని కదా నాటుగా కొడతాను. మళ్ళీ మీకు హాస్పిటల్ ఖర్చులు అవుతాయి, తర్వాత చెక్ల మీద సంతకం పెట్టాలి.
డాడీ,
ఆ తమాషకమ్మా, నువ్వే చెప్పావుగా అతని ధైర్యం చూసి ప్రేమించానని. ఆ ధైర్యాన్ని టెస్ట్ చేస్తున్నాను. కుర్రాడు నాకు నచ్చాడు. 24 అవర్స్లో మళ్ళీ కలుద్దాం. వెళ్ళు.
అలాగే would be uncle.
thanks daddy.
Sati, వీడే నన్ను కొట్టింది. ఇన్నాళ్ళు వాణ్ణి ప్రాణాలతో తెమ్మన్నాను, ఇప్పుడు నాకు వాడి డెడ్ బాడీ కావాలి.
Surya!
వెళ్ళి నరకండి.
మీ నాన్నని మళ్ళీ కొట్టడం నాకు ఇష్టం లేదు. రా.
ఏయ్, ఏమైంది Suryam?
వెనకని మీ బాయలు తరుముకొస్తున్నారు. తెచ్చి ఇదిగో మందుని తీసుకెళ్ళి జాగ్రత్తగా.
అలాగే పద.
ఏ తేడా, అటు తీసుకెళ్ళు.
అలాగే
మీరు వెళ్ళండి రా.
నన్ను చూసి నేర్చుకో ఎలా పరిగెత్తాలో.